ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలో ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరెవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు వెళ్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందావు అక్కడవే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తావు కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పిల్లడ ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటా నాలాంటి వాడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో లేదనుకోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్ ఉంటుంది ఒకసారి కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది పైనుండి అంకుల్ నువ్వేనా అంకుల్ సార్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ ఈ ఇంటివైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చెయ్యి కనుక్కో స్టేషన్కి వచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చెయ్యి కనుక్కోవాలా టీ నేను ఫోన్ నంబర్ తీసుకోవాలా చి చి ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారు ఆ టేబుల్ నెంబర్ 6 లో ఆర్డర్ చేస్తున్నారురా రినో ఇక్కడ ఉండ ర నేనే ఏ ఈ మధ్యనికి బ్రెయిన్ సరిగ్గా పని పనిచేయలేదంట ఎవరు చెప్పారు పార్వతమన్న మర్చిపోయమంట పార్తమ్మ ఏ పార్తమ్మ

ఇలాగే నా తో మాట్లాడేది ఏనా నా తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్ సరా ఆ ఏంటి నా నా మీద సాయంత్రం రెండు లక్షలు పంపించి సాయంకాలంలో అయితే గంటలో పంపించేస్తాను పైన పదే పైన పదేటి ఏం ఇప్పుడే ఇచ్చేస్తాను ఇదిగా థ్యాంక్స్ రా చూడు ఏంటిది వాటర్ సస్ డబ్బులు ఇచ్చావేంటి ఫ్రెండ్షిప్స్ ఆర్ ఫ్రెండ్షిప్ డబ్బుకే ఉంది ఇవాళ ఉంటుంది రే పోతుంది కానీ ఫ్రెండ్షిప్ ఒక్కోసారి గంటలో రెండు లక్షలు ఇవ్వొచ్చు ఓహో కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకుని బాబు మనల్ని ఎప్పుడు చూడు ఓకే నా నువ్వు వెళ్ళరా మేము వస్తాం బాకీ తీర్చేద్దామని అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేలు రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేలు అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు ఏంటి మీరు అప్పారావు కదా కాదే అరే సారీ నువ్వేం చేస్తావు నాకు తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి షాపింగా యా మీరు వార్నింగ్ వార్నింగా ఆగినట్టుంది ఏంటి ఏం చేసావరా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేసాను రా ఈ ఎదవలు చేస్తుంటా శృతి శృతి ఏంటి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అరే నువ్వు నా లిఫ్ట్లో చేస్తా గంట వన్ అవర్ ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటిది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్ ఐ లాష్లు అక్కర్లేదు నేనే అంత ఓవర్ గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటిది అది జస్ట్ క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది ఏయ్ వాడు అలాగే కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా నువ్వు రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కాదు ఏంటి బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచి వాడేవి ఉండాలి ఒక క్వాలిటీ కూడా లేదు ఏమన్నా బెస్ట్ ఆఫ్ లాక్ చెప్తున్నా అండి మీకెలాంటి అమ్మాయి కావాలి నాకు ఎలాంటి అమ్మాయి వద్దు ఏ ఏంటో ఏం చెప్తాం ఇలాగే ఎవరు రిక్వైర్మెంట్ వాళ్ళకి ఉన్నాయి అమ్మలంటిన అసహమేస్తుంది కాని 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 రెడీ అయిపోయినా రెడీ అయిందా ఆన్ అలాగే ఆన్ ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట ఎందుకురా ఎందుకురా పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేయచ్చు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగ అలాగే పర్లేదా సెంట్ బాగుంది ఐ స్ప్రీ ఓ నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ ఇచ్చా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి ఎవడ మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తక్కువ మెయింటెనెన్స్ సారీ సార్ పడిపోతాం చూడు సరే సార్ ఏం శృతి ఎంగేజ్ మ హై శ్రుతి శృతి కమ్ ఆన్ హావ్ ది స్వీట్ హావ్ ఇట్ యా దానికి నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది ఏజ్ బారేది అలాగే సార్ అంకు ఏజ్ బారేందానికి కాదురా స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న కాలిబర్‌ని చూసి 5000 రూపాయలు పెంచారురా నువాగు నేను ఉన్నాను కదా నేను ఉన్నాను కదా రేయ్ తినురా తినో నేను ఉండగా మీకేంరా ఎవడబ్బాయ్ ఫోను ఎవడరా నువ్వు నువ్వెవడరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పస్పతిని సార్ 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 నేను సార్ మీ వాజిమన్నండి నీ కా ఇంట్లో పని ఏంట్రా పెద్దవాడికి ఫోన్ ఇచ్చి పడిపో సిస్టర్ మీకు ఫోను ఏడి చేసాడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి ద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా పండ టీవీలో నన్ను ఇప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆర్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ ఆవిడరా ఆలిబాయ్ అవడరు నాకు తెలీదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయిడే వాడికి అలీబాయ్ తెలియదు అంట చెప్తా నారాయణ గారికి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చేయి పండా నువ్వు ప్రత్యానికి అనవసరంగానే పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ తినేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్ప మనం ఆగు ఆగా కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్ లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు ఈ ఓయ్ డబ్బులిజాయితీలేవే లేవే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంట్రా చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అయితే అడుగుతున్నాడంట్రాడికి అలీబాయ్ గురు బేట గురు ఆడిచే అత్త ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు అనయా ఈ తొక్కలో మీటింగ్ లేంటే నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను మాట్లాడుకో నువ్వు చెప్పు నీకు బ్రెయిన్ పచ్చట్లేదు రా మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతాంటావు బ్యాయ్ షర్ట్ వదలరా వదల బ్యా ఏం చేస్తావు ఆ సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటంటే ఆ ఏంటరేసేది ఆ నేను కరెక్ట్ గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పు చాలు ఏయ్ నిన్న కాకమన్నా వచ్చి నిన్న కాకమన్నా వచ్చి ఊయంట్రా ఓయంట్రా ఎప్పుడు వచ్చావును కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదా ఎవరో తెలీదరా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రసరస చేస్తావు కదా తేడా పోయేవాళ్ళు కొడకండి అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుద్ది అందరూ వచ్చేసారా ఇంకెవరన్నా రావాలా కాఫీలు టిఫిన్లు అయినాయా ఆయ్ తృప్తిగా చేశాం సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్న ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్మకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగటం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాలన్నిటి మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి వధువు కామాందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టిఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామ్మా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడప చేస్తున్నారా అనేది నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ ముగ్గురి అని హెడింగ్ పెట్టింది నువ్వేనా వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడ ప్రజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి శ్రుతి చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది అబ్సూటి హవ్ యుస్ మై డ్రెస్ um చలా బాబు నీకు నచ్చకపోతే యా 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 ఇట్స్ గుడ్ ఇట్స్ గుడ్ వెరీ గుడ్ కమ్ దిస్సే కమ్ తెలుసు ఒక్క నిమిషం శృతి ఈ టొమాటోలంతా బాబు ఎందుకు శృతి చికెన్ దొర్చుకున్నావా నాతో బిట్ మీ ఆర్ నా మాటను చాపలు రాయిలు పేతులు శృతి ప్లీజ్ శృతి ఈడు నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్డు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ ఆ మీటింగ్ ఏందన్నా అరే ఆజాబాయ్ ఇద్దరు సామనే బయటికి సాల్వ్ కరెంట్ ఈ సెటిల్మెంట్ లో మా వాడికి ఎంత ఇస్తావు చెప్పు సార్ నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి నేను వస్తాను నాకు నన్ను కొత్త కానిస్టబుల్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసట అన్నని చూసి నేర్చుకోలే మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేమ్ చె ఏం చేయ నేను చెప్తున్నాను కదా ఏం చెయ్యి కాల్చు పర్వాలేదు కాల్చో కాల్చురా సరే సరే అడుగుడు అన్నీ చెయ్యి కాల్చు కాల్చు నేను చెప్తున్నాను కదా కాల్చో ధైర్యంగా కాల్చో తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చో ఇలా అన్న